వీక్షకులందరికీ నమస్కారం. బంగారం వెండి ధరలు దారుణంగా పతనమయ్యాయి. మనం టూ డేస్ బ్యాకే ఒక వీడియోలో చెప్పుకున్నాం. గోల్డ్ సిల్వర్ ధరలు అనూహ్యంగా పెరుగుతూ ఉన్నాయి. ఇది కృత్రిమంగా కావాలనే పెంచుతూ ఉన్నారు. ఏ క్షణంలోనైనా లాభాల స్వీకరణకి దిగే అవకాశం స్పష్టంగా ఉంది అనే విషయాన్ని ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఇంటర్నేషనల్ మార్కెట్లో మనం చూసుకున్నట్లయితే ఔన్స్ గోల్డ్ ముప్పై ఒక్క గ్రాముల ప్యూర్ గోల్డ్ ఐదు వేల ఐదు వందల డాలర్ల నుంచి ఐదు వేల ఎనభై ఐదు డాలర్లకి దిగి వచ్చింది. అంటే గడిచిన నాలుగైదు రోజుల్లోనే నాలుగు వందల పదిహేను డాలర్లు తగ్గింది. రెండు లక్షలకు చేరువ కాబోతా ఉంది అనే సమయంలో ఒక పెద్ద కరెక్షన్ బంగారంలో వెండిలో చోటు చేసుకుంది. అయితే ఈరోజు కూడా బులియన్ మార్కెట్ కంటిన్యూ అవుతుంది. ఇక రేపు సండే కాబట్టి సోమవారం నుంచి మరలా గోల్డ్ సిల్వర్ ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇరాన్ మీద అమెరికా ఏ క్షణంలోనైనా దాడికి దిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదే గనక జరిగితే బంగారం వెండి ధరలు మరోసారి భగ్గుమనే అవకాశం. ఇప్పటికే ఒక పెద్ద కరెక్షన్ గురైంది, లాభాల స్వీకరణ జరిగింది కాబట్టి మండే నుంచి మరలా గోల్డ్లో సిల్వర్లో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ చేసే అవకాశాలు ఉన్నాయి అనే రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. బంగారం వెండి ధర పెరిగేటప్పుడు విపరీతంగా పెరుగుతుంది, వీకెండ్లో కరెక్షన్ గురవుతుంది. ఒక రెండు మూడు కరెక్షన్స్ గురైన తర్వాత మరలా పెరుగుదల మొదలవుతుంది. అయితే ఈసారి పెరుగుదల బంగారం లక్ష తొంభై వేలు దాటిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇరాన్ మీద గనక అమెరికా యుద్ధానికి దిగితే పది గ్రాముల ప్యూర్ గోల్డ్ రెండు లక్షల పదివేల రూపాయలు కూడా దాటిపోతాయనే అంచనాల్ని అంతర్జాతీయ సంస్థలు రిలీజ్ చేశాయి. బంగారం ధర మనం వంద సంవత్సరాల చరిత్ర చూసుకున్నా కూడా బంగారం క్రమంగా పెరుగుతూ పోతూనే ఉంది. వెండి ధర గడిచిన మూడు నాలుగు సంవత్సరాల నుంచి వేగాన్ని అందుకుంది. బంగారం వెండి ధర ఎప్పుడూ మార్కెట్లో ఎనిమిది శాతం, తొమ్మిది శాతం, పది శాతం, పన్నెండు శాతం పెరుగుతూ వచ్చాయి. కానీ గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ మెటల్స్లో పెరుగుదల అనూహ్యంగా ఉంది, ఎవరో ఊహించిన విధంగా. బ్యాంకు వడ్డీ రేట్లు ఎలాగ ఉంటాయో బంగారంలో పెరుగుదల రేట్లు కూడా అలాగే ఉండేవి. అందువల్ల బంగారం నిలకడగా పెరుగుతుంది అనే ఒక మాట ఉండేది. అది ఇప్పుడు ప్రస్తుతానికి పనిచేయదు. ఎందుకంటే గడిచిన మూడు నెలల కాలంలోనే బంగారం ధర పది గ్రాములకి ముప్పై తొమ్మిది వేల రూపాయల పైగా పెరిగింది. ఒక దశలో ఇది యాభై వేల రూపాయల పైగా పెరిగింది. ఇక వెండి గడిచిన మూడు నెలల్లోనే నూరు శాతం పెరిగింది.
లక్ష తొంభై వేల నుంచి మూడు లక్షల తొంభై వేల రూపాయలు దాటిపోయింది. దీంతో బంగారం వెండి ధరలు అంచనాలు కూడా అందడం లేదు. అయితే ప్రస్తుతానికి ఒక పెద్ద కరెక్షన్ చోటు చేసుకుంది. ఈరోజు పెద్దగా ఇన్వెస్ట్మెంట్స్ ఉండకపోవచ్చు. సోమవారం నుంచి మరలా బంగారం వెండి ధరల్లో పెట్టుబడులు భారీ ఎత్తున పెట్టే అవకాశం ఉంది. ఈలోగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇరాన్ మీద దాడి గనక దిగితే ఆ గోల్డ్ సిల్వర్ ధరలు బగ్గుమంటాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దీనికి సంబంధించి ఈరోజు ఒక రిపోర్ట్ రాబోతా ఉంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.